అద్వితీయుడమైన దేవ, ఆశ్చర్యకరుడవు తండ్రి, గొప్ప దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవ, ఈ పగలంతా కూడా మమ్మల్ని కాపాడినారు తండ్రి. మా ప్రయాణాలలో, మా అనుదినము మేము చేస్తున్నటువంటి పనులలో మీరు మాకు తోడై ఉండి మమ్మలను కాపాడుతూ మమ్మల్ని సరిగ్గా సరైనటువంటి రీతిలో నడిపించిన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రి సమయంలో తండ్రి మేమందరం కూడుకొని నిన్ను ప్రార్థించడానికి ఇచ్చిన కృపను బట్టి వందనములు. మా తండ్రి, ఈ దినము మా పనులలో అన్ని పనులు కూడా మేము విజయవంతంగా చేయగలిగాము నాయన, నీకు వందనములు. ఎక్కడెక్కడ నాయన విజయకరమైనటువంటి పనులు జరిగాయో, శుభకరమైనటువంటి పనులు జరిగాయో అక్కడంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి అన్ని విషయాలలో ప్రతి ఒక్కరికి తండ్రి ఏ కుటుంబాలలో శుభకార్యాలు జరిగాయో ఆ కుటుంబంలోనైనా మీరు సమస్తమును చక్కగా నడిపించారు తండ్రి, నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి అనేకమైనటువంటి కార్యములు తండ్రి అనుకోని రీతిగా మేము కొన్ని మంచి కార్యాలను చేయగలిగి ఉంటాము. అందుని బట్టి కూడా నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఉద్యోగ జీవితాలలో తండ్రి మమ్మల్ని ఉన్నతంగా వాడుకున్నందుకు నీకు వందనములు. మీరు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప నైపుణ్యతను బట్టి నాయనా నీకు వందనములు. ఎంతగా తండ్రి మాకు మీరు సమస్తమైన జ్ఞానం ఇస్తున్నారు. సమస్త జ్ఞానములు నీ చేతిలో ఉన్నాయి. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీ అందే గుప్తమై ఉన్నందుకు నీకు వందనములు. మా తండ్రి, ఆ విధంగా మమ్మల్ని మీరు వాడుకుంటున్నందుకు వందనములు. మా తండ్రి ప్రభా, నీకే స్తోత్రములు. మా ప్రయాణంలో ప్రతి ప్రయాణము ప్రభా మీరు జయప్రదంగా నడిపించారు, క్షేమకరంగా నడిపించారు తండ్రి. ఇదిగో ఈ సమయంలో తండ్రి మేమందరం ఇంటికి చేరున్నాం ప్రభా. అందరూ కూడా కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఉద్యోగాల నుంచి వచ్చిన తల్లిదండ్రులు, కాలేజీల నుంచి, స్కూళ్ళ నుంచి వచ్చిన పిల్లలు తండ్రి, మరి ఇంట్లో పెద్దలు ఉంటే పెద్దలు అందరూ కలిసి నాయన సంతోషంగా కుటుంబంతో గడపడానికి మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి వందనములు తండ్రి. అందరూ కూడా తండ్రి మరి కుటుంబ ప్రార్థనలు, మరి వ్యక్తిగత ప్రార్థనలు చేసుకుంటూ నాయన సంతోషకరంగా గడుపుతున్నందుకే వందనములు. మా తండ్రి విద్యార్థులు ఉన్నట్లయితే వారు చదువుకుంటుండగా వారికి మంచి జ్ఞానం మీరు దయచేస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, ఇది మీరు ఇచ్చినటువంటి గొప్ప ప్రార్థన తండ్రి, దావీదు చేస్తున్నటువంటి గొప్ప ప్రార్థన, నా కొండ నా కోట నీవే, నా నామమును బట్టి నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. దేవా, ఎంత గొప్ప వాక్యము నాయనా. కీర్తనల గ్రంథము 31 3వ వచనంలో ప్రభా దావీదు నిన్ను తన కొండగాను కోటగాను పిలుస్తున్నాడు. అవును ప్రభా, మా కొండ నీవే, మా కోట నీవే తండ్రి. మాకెవరు లేరు తండ్రి, మాకే విధమైనటువంటి ఆశ్రయం లేదు మా తండ్రి ప్రభా. మేము మనుషులను ఆశ్రయించటం లేదు, మేము ఏ రాజులను ఆశ్రయించటం లేదు నాయన. తండ్రి ప్రభా, నిన్నే ఆశ్రయిస్తున్నాము. నీవే మా కొండ, నీవే మా కోట. మా తండ్రి దేవా, మమ్మలను నడిపించే దేవుడవు నీవే ప్రభా.
నీ నామమును బట్టే తండ్రి, నీ నామమును బట్టి మేము నీ నామమును బట్టి ఎందుకు అంటున్నామంటే తండ్రి, నీ యొక్క నామము ఎంత ఘనమైనది, నీ యొక్క నామము ఎంత ఉన్నతమైనది, నీ యొక్క నామము తండ్రి ఇంకెవ్వరికి లేదు, ఇలాంటి నామం ఇంకెవ్వరికి లేదు తండ్రి. గొప్ప దేవా, ఇంత గొప్ప నామం నీవు కలిగి ఉన్నావు కాబట్టి మేము నిన్ను మా కొండగా మా కోటగా చేసుకొని నీ నామము అనే దుర్గంలో మేము ప్రవేశిస్తున్నాం తండ్రి. నీ యొక్క నామం నాయన అత్యున్నతమైనది. నీ యొక్క నామమును బట్టే తండ్రి మేము నిన్ను అడుగుతున్నాము, మాకు త్రోవ చూపి నడిపించుము అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మరి దావీదు ఏ విధంగా భావించాడో ఆ విధంగా నైనా ప్రభా మేము నిన్ను కూడా భావిస్తున్నాము. ఎందుకంటే కొండ కోట ఎంత బలమైనవి, ఎంత అద్భుతమైనవి, ఎంత బలమైన దుర్గములు. అలాంటి చోట మేముంటే తండ్రి మాకు ఎంత ఆశ్రయము, ఎంత రక్షణ, ఎంత ప్రొటెక్షన్ ఉంటుంది తండ్రి. నీకు వందనములు మా తండ్రి దేవా. ఏ విధంగా కూడా మేము శత్రువుల చేతిలో చిక్కకుండా మీరు మమ్మల్ని కాపాడే దేవుడే అంటున్నారు. అంతేకాదు ప్రభా, మీరు తండ్రి మమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తారు ప్రభా. అందుకే నీ నామమును బట్టి మేము అడుగుతున్నాము తండ్రి, మమ్మల్ని సరిగ్గా నడిపించండి ప్రభా, మమ్మల్ని సరిగ్గా గైడ్ చేయండి, మంచి దిశ చూపించండి ప్రభా, మార్గం చూపించండి, మేము అటు ఇటు పోకుండా మమ్మల్ని కాపాడండి ప్రభా. మా వెనుక వినబడుతున్నటువంటి ఆ స్వరాన్ని మేము వినేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ యొక్క నామం ఉన్నతమైన నామం, మేము గౌరవిస్తున్నాము, మేము ఘనపరుస్తున్నాము, మేము మహిమపరుస్తున్నాం తండ్రి. ప్రభా, నీ నామమును మేము మహిమపరుస్తున్నాం దేవా. నీకే వందనములు, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఈ రాత్రి వేళ తండ్రి మేము నిన్ను మహిమపరుస్తూ ఘనపరుస్తూ నిన్ను ప్రార్థిస్తున్నాము దేవా. ఈ దినం తండ్రి మేము చేసిన ప్రతి పాపమును ఒప్పుకుంటున్నాము, దయచేసి క్షమించండి. మమ్మల్ని మేము పరీక్షించుకుంటున్నాము, మా హృదయాలను మీరు పరిశోధించే దేవుడు అంటున్నారు. మాలో ఎలాంటి తప్పిదం ఉన్నప్పటికీ తండ్రి దయ ఉంచి క్షమించండి ప్రభా. మేము ఇతరులను ఎవరినైనా తండ్రి మరి మా యొక్క మాటల చేత కానీ, తలంపుల చేత కానీ, క్రియల చేత కానీ కించపరిచి ఉన్నా, హర్ట్ చేసి ఉన్నా తండ్రి మమ్మల్ని క్షమించండి. మేము వాళ్ళను క్షమాపణ అడుగుతాం ప్రభా. మా తండ్రి దేవా, అదేవిధంగా తండ్రి ఇతరులు మా ఎడల చేసిన ప్రతి తప్పిదాన్ని కూడా మేము మర్చిపోతున్నాము, క్షమిస్తున్నాము, వారిని క్షమిస్తున్నాము. మా పట్ల మేము వారి పట్ల ఎలాంటి ద్వేషం కానీ, ఎలాంటి కోపం కానీ, ఎలాంటి పగ కానీ, ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి ఆలోచన కానీ లేకుండా మేము ప్రశాంతమైన హృదయంతో ఉన్నాము. ఎందుకంటే ప్రభా, మాలో అలాంటి ద్వేషం ఉన్నట్లయితే ప్రభా మాకు రాత్రి నిద్ర పట్టదు. ప్రభా, మేము దాని గురించి ఆలోచిస్తూ ఉన్నట్లయితే మా హృదయాన్ని మేమే చాలా భయంకరంగా గాయం చేసుకుంటాము ప్రభా. మా హృదయాన్ని మేమే ఛిద్రం చేసుకుంటాము. మా హృదయంలో ఇంకా ఇంకా వేదనను మేమే ఎక్కువ చేసుకుంటాము. ఎప్పుడైతే మేము దాని గురించి ఆలోచించకుండా ఉంటామో అప్పుడు తండ్రి మా హృదయం ప్రశాంతంగా ఉంటుంది. మా మనసులో ఎలాంటి దిగులు ఉండదు, చింత ఉండదు. ప్రభా, పగ తీర్చుట నా పని అని మీరు చెప్తున్నారు కదా, అందుకని మేము సమస్తం నీ చేతికి అప్పగిస్తున్నాం. మమ్మల్ని ఎవరైతేనైనా మరి కొంచెము బాధపరిచినారో, ఎవరైతే మా గురించి మాకు కీడు తలపెట్టినారో, ఎవరైతే మమ్మల్ని మరి మమ్మల్ని తగ్గించాలని మమ్మలను మరి లెక్కించకుండా లెక్కించలేని ఆ ఎన్నికలేని స్థితికి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారో వారందరూ నాయన ప్రభా వారిని గురించి నాయన మేమే మరి వారి పట్ల మాకు ఎలాంటి కోపం లేకుండా మరి క్షమిస్తున్నాము. దేవా నీకు స్తోత్రములు. అయితే పగ తీర్చుట నీ పని, నువ్వు చేస్తావు, మాకేం సంబంధం లేదు ప్రభా. మేమైతే నిన్ను నమ్ముకొని ఉన్నాము, నీవే మా కొండ కోట తండ్రి, మేము నీ నామము అనే దుర్గంలో ఉన్నాము తండ్రి, మాకే భయము లేదు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు. ఈ రాత్రి ఎవరైతేనైనా అనుకోని రీతిగా కష్టాలు పడుతున్నారో, ఎంత భయంకరమైన వేదన పడుతున్నారో, ఎవరెవరైతేనైనా గాయపడ్డారో, యాక్సిడెంట్లలో గాయపడి చాలా బాధపడుతున్నారు, వేదన పడుతున్నారు నాయన, మరి కాళ్ళు చేతులు దెబ్బలు తగిలినటువంటి వారు ప్రభా, కొంతమంది ఫ్రాక్చర్స్ అయినటువంటి వారు, అలాంటి వారందరినీ బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. భయంకరమైన దెబ్బలు తగిలినటువంటి వారు తండ్రి, మరి అన్కాన్షియస్గా ఉండేటువంటి వారు ఎంతోమంది నాయన ప్రభా అనేకమైన సమస్యల గుండా వెళ్తున్నటువంటి వారు, మరి ప్రభా అలాంటి వారిని అందరినీ కూడా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం. వారికి అందరికీ తగిన ట్రీట్మెంట్, తగినటువంటి ఇమీడియట్గా వారికి కావాల్సినటువంటి సహాయము మీరు లభింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారికి తోడుగా ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులందరినీ బట్టి నీకు వందనములు మా తండ్రి దేవా. అదేవిధంగా ఎవరెవరైతే ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి గురయ్యారో ప్రభా, ఆకస్మికంగా తండ్రి మరి అనుకోని రీతిగా మరి హార్ట్ అటాక్లు, మరి పెరాలిటిక్ స్ట్రోక్లు తండ్రి, లేకపోతే మరి బ్రెయిన్ స్ట్రోక్లు కానీ ఇంకేదైనా తండ్రి బాధాకరమైనటువంటి వేదనాకరమైనటువంటి పరిస్థితుల్లోకి వారు వెళ్ళి ఉన్నట్లయితే అలాంటి వారికి కూడా వెంట వెంటనే ట్రీట్మెంట్ లభింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. త్వరగా కోలుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోకి చేరినట్లుగా సహాయం చేయండి మా తండ్రి ప్రభా. కొంతమందినైనా ఆకస్మికంగా మరి బ్యాడ్ రిపోర్ట్ పొందుకొని ఉన్నట్లయితే తండ్రి వారికి కావాల్సిన ఆదరణను మీరు దయచేయండి. రిపోర్ట్ రిపోర్టే తండ్రి, మీరైతే స్వస్థపరిచే దేవుడు. ఎంతో మరి ఎలాంటి నెగటివ్ రిపోర్ట్ అయినా సరే మీరు పాజిటివ్గా చేయగలిగినటువంటి గొప్ప శక్తిమంతుడు తండ్రి మా ప్రభా. ఎంత భయంకరమైన వ్యాధినైనా మీరు బాగు చేయగలిగిన శక్తిమంతుడైన దేవుడు, స్వస్థపరిచే దేవుడు మా తండ్రి దేవా. నీ సన్నిధికి వస్తాము ప్రభా. నీ యొక్క సిలువలో నీవు మా వ్యాధులన్నీ భరించావు కదా, నీ సిలువలో తండ్రి మా యొక్క ప్రతి వ్యసనాన్ని, ప్రతి కృంగుదలను మీరు భరించారు కదా దేవా. ప్రతి రోగాన్ని భరించి వహించారు కదా దేవా తండ్రి. మమ్మల్ని స్వస్థపరిచే దేవుడు నీవే తండ్రి. మేము నీ పైన ఆధారపడుతున్నాం. మమ్మల్ని బాగు చేయండి. ఎంతోమంది నైనా హాస్పిటల్స్లో ఉన్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు, ఎంతోమంది నైనా వేదన పడుతూ ఉన్నారు. మరి ప్రభా ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళు అనేకులు ఉన్నారు. వాళ్ళని గురించి తండ్రి కుటుంబ సభ్యులు ఎంతో వేదన పడుతూ ఆందోళన చెందుతున్నారు నాయన. అలాంటి వాళ్ళందరినీ బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం తండ్రి. తగిన రీతిగా వారికి అందరికీ కూడా సహాయం చేసి స్వస్థపరిచి నాయన ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఇళ్ళకు వచ్చినట్లుగా కృప చూపించండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక భారంను తొలగించండి తండ్రి. దేవా, ఈ దినం ఉద్యోగాలు పొందుకున్నటువంటి వారందరి కొరకై నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. వివాహ ప్రయత్నాలు కుదిరి నాయన మంచి సంబంధం కుదిరినటువంటి ప్రతి కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రములు మా తండ్రి దేవా. వారి కుటుంబాలలోనైనా మరి చక్కటి శుభకార్యాలు మొదలు పెట్టుకుంటుండగా నీకు వందనాలు. వారిని చక్కగా జయప్రదంగా నడిపించండి నాయన. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు ప్రభా. వారికి నైనా మంచి సంతానం తప్పకుండా మీరు అనుగ్రహిస్తారని నమ్ముతున్నాము, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించి నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము మా దేవా. ఎంతోమంది నాయన మరి ఈ దినము మంచి వార్త విన్నారు, కన్సీవ్ అయినట్లుగా వారిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అప్పులు తీర్చండి నాయన. అప్పుల బాధతో తండ్రి ఎంతోమంది నాయన నిద్రలేమితో బాధపడుతున్నారు తండ్రి. ప్రభా నాయన ఎంతో వేదన పడుతున్నారు. దయ ఉంచండి, వారి ప్రయత్న వారికి ఉన్నటువంటి సమస్యలను తొలగించండి ప్రభా. వారికి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అయినట్లుగా సహాయం చేయండి ప్రభా. వారికి ఏ సహాయం కావాలనో నాయన మీరు దయ ఉంచి సహాయం చేయండి తండ్రి. ఇక మీదట అప్పులతో వారు వేదన పడకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మీరు మీ యొక్క కృప చేతనైనా ప్రతి ఒక్కరికి సహాయం చేయగలిగిన దేవుడే ఉన్నారు. మరి మీ పైన ఆధారపడి ఉన్నాం తండ్రి, సహాయం చేయండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో కూడా శాంతిని అనుగ్రహించండి తండ్రి. మరి ప్రతి కుటుంబంలో కూడా నీ ఉండి నాయన సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి తండ్రి ప్రతి ఒక్కరి ఇంట్లో శాంతిని మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరిని కాపాడండి ప్రభా. భార్యాభర్తల మధ్య చక్కటి అవగాహన, చక్కటి ఆత్మీయత, చక్కటి అనురాగము, ప్రేమ కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనాథలను, దిక్కులేని వారిని ప్రభా, ముఖ్యంగా తండ్రి విధవరాండ్లను, ఒంటరి మహిళలను ప్రభా, ఎవరూ లేనటువంటి వాళ్ళని, నిరాశ్రయులను ప్రభా, మరి వృద్ధులను, చిన్నారులను, అనాథలైనటువంటి వాళ్ళను తండ్రి మీరు దయ ఉంచి కాపాడండి తండ్రి. ఈ రాత్రి వేళ తండ్రి ఎంతమంది ఎలాంటి సమస్యలలో ఉన్నారో నాయన సహాయం చేయండి ప్రభా. ఎంతోమంది నాయన కృంగిన స్థితిలో ఉన్నారు ప్రభా, వాళ్ళని లేవనెత్తండి ప్రభా. మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన దయ ఉంచి నాయన వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. బాగు చేయండి తండ్రి. మరి వ్యసనాలతో ఉన్నటువంటి వారికి విడుదలనివ్వండి ప్రభా. భయంకరమైన వ్యసనాలకు మరి అడిక్ట్ అయి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. తండ్రి, మీరే దయగలిగిన దేవుడు, కృప చూపించండి దేవా. స్తోత్రం నాయన. మా తండ్రి దేవా, మమ్మల్ని అందరినీ ఈ రాత్రి ఎంతో క్షేమంగా ఇంటికి చేర్చారు కదా నాయన, నీకు వందనాలు. మా తండ్రి, ఎంతమంది రాత్రులు డ్యూటీలు చేస్తున్నారు, వారందరికీ కావాల్సిన మరి కాపుదలను మీరు అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. ఎంతోమంది నాయన డాక్టర్లు, నర్సెస్లు ప్రభా నాయన, ఇంకా అనేక మంది తండ్రి మరి సైనికులు ఉన్నారు ప్రభా, మరి పోలీస్ శాఖ వారు, ఇంకా వాచ్మెన్లు, గార్డులు తండ్రి, వీరందరూ కూడా నాయన రాత్రులు డ్యూటీలు చేస్తుంటుండగా మీరు కనికరించి నాయన కాపాడండి. రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వారు ప్రభా రోడ్డు ద్వారా కానీ మరి ప్రభా ట్రైన్ల ద్వారా, మరి విమానాల ద్వారా తండ్రి ప్రభా ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో ప్రభా వారిని అందరినీ మీరు క్షేమంగా కాపాడండి తండ్రి. క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహించండి నాయన. ఆకస్మిక ప్రమాదములు జరగకుండా కాపాడండి. ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానములకు చేర్చమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ డ్రైవింగ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నాయన అప్రమత్తత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడుగా ఉండండి. ఎలాంటి అపాయములు కలగకుండా కాపాడండి. మా శరీరములను ఆత్మలు నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఏ తెగులు మా గుడారం సమీపించకుండా కాపాడుతారు కదా, నీకు వందనాలు. నీ దేవదూతలను కాపుదలుగా ఉంచినందుకు వందనాలు మా తండ్రి దేవా. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తండ్రి తొలగించుము. ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మమ్మల్ని కాపాడి తండ్రి, మేము రాత్రి అంతా కూడా మంచి నిద్రను పొందుకోవడానికి సహాయం చేయండి. సుఖమైన నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ప్రశాంతంగా మేము నిద్రించడానికి కృప దయచేయండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి ప్రభానైనా. మరి నీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాము. కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడి దేవుడవు తండ్రి మా ప్రభా, నీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపించుకుంటున్నాం. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా నిద్రలేచి మేము నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.